Good afternoon, welcome to Raj News. నేను దీపిక. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో సోదాలు. స్టేషన్ ఘన్పూర్లో పొలిటికల్ హీట్. కడియం, తాటికొండ మధ్య వివాదం. ఏపీలో డిఎస్సి నియామకాలు వాయిదా. భారీ వర్షాలతో కార్యక్రమం రద్దు. కడప జిల్లాలో భారీ వర్షాలు. కమలాపురం, కాజీపేట రాకపోకలు బంద్. కర్నూలు జిల్లా ఆదోని అరికెల్ మెడికల్ కళాశాల వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. మెడికల్ కళాశాల వద్ద బైఠాయించి శాంతియుతంగా నిరసన తెలుపుతుండగా పోలీసులు ఎస్ఎఫ్ఐ నాయకులను అడ్డుకున్నారు. దీంతో కొంతసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులకు విద్యార్థులకు తోపులాట జరగడంతో స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు వెంటనే ఎస్ఎఫ్ఐ నాయకులను జీప్లో ఎక్కించుకుని స్టేషన్ కు తరలించారు. ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని విద్యార్థులు హెచ్చరించారు.
కోసము అది ప్రైవేట్ చేస్తామంటున్నారు. కట్టించింది కూడా గవర్నమెంట్ చేస్తామని చెప్పి అప్పుడు జగన్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రైవేట్ చేస్తున్నారు. అది ఆపడం కోసం మేము వచ్చినాం, కేవలం దానికోసమే వచ్చినాము. అంతేగాని మేము ఎవరితోనో గొడవ పడాలని అట్లా ఏమి అలాంటి ఉద్దేశం ఏం లేదు. కానీ మేము రివర్స్ మా స్టూడెంట్స్ మేము రివర్స్ తీసుకెళ్లాలని అనుకున్నాము, కానీ స్టూడెంట్స్ మీద చే చేయి చేసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు, మిమ్మల్ని మీ మీ ఫొటోస్ అంతా ఎఫ్ఐఆర్ చేసి ఫైల్ చేసి కేసు వేస్తాము అని అన్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్ మాకు?
సార్ మెడికల్ కాలేజ్ ని ప్రైవేటీకరణ చేయకోకుండా మేము ఆపడానికి వచ్చాం సార్. మమ్మల్ని పోలీసులు మా స్టూడెంట్స్ మీద చేతులు స్టూడెంట్స్ ని కొట్టారు సార్. ఇంకొకటి మా కోసం వచ్చిన అన్న వాళ్ళని పట్టుకొని పోయినారు సార్. లేడీస్ మేడం వాళ్ళని మిస్బిహేవ్ చేశారు సార్. మా మేడం వాళ్ళని తిట్టారు సార్. సార్ మమ్మల్ని రౌడీసా మీరు స్టూడెంట్సా అని అంటున్నారు సార్. వాళ్ళే రౌడీస్థానం చేస్తున్నారు సార్
పెడతామని చెప్పినారు. ప్రతి ఒక్కరిని ఫొటోస్ తీసుకున్నారు. టీచర్స్ వాళ్ళని కానీ సార్ వాళ్ళని కానీ స్టూడెంట్స్ తో సహా అందరిని ఫొటోస్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము, మీరు బయటకు రాలేరు అని కేసు పెడతాము అని చెప్పి అంటున్నారు.
అని అని అన్నారు.
అందరినీ అందరినీ జైల్లో కూడా వేస్తామని చెప్పినారు సార్.
కోసము అది.
దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
దీపిక, రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కళాశాలలు గత ప్రభుత్వంలో మంజూరయ్యాయి. ఇందు ఈ నేపథ్యంలోనే ఆదోని మెడికల్ కళాశాల కూడా ప్రారంభమైంది. అయితే ఈ కళాశాల పూర్తిగా ఆ నిర్మాణం సాగలేదు. ఈ నిర్మాణాన్ని ప్రస్తుత ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా దీన్ని తీసుకొస్తామని చెప్తా ఉంది. దీంతో విద్యార్థి సంఘం నాయకులు ఆ అక్కడ ధర్నా కూడా చేయడం కూడా జరిగింది. ఈ ధర్నాను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసుల పైన కూడా విద్యార్థి సంఘం నాయకుల మధ్యన వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదంలో పోలీసులు వారు తోసుకోవడంతో చిన్నపాటి గాయాలయ్యాయి. విద్యార్థి సంఘం నాయకులను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆదోని మెడికల్ కళాశాల వద్ద ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొనింది. ఏదైతే మా ప్రాంతంలో ఉన్న మా మెడికల్ కళాశాల ప్రభుత్వమే నిర్వహించాలి, ఇక్కడి ప్రాంతవాసులకు ఉచిత వైద్యం అందేందుకు ప్రభుత్వం నిర్వహిస్తేనే ఇది అందుతుంది. ఇక్కడ ప్రాంత ఆ మెడికల్ చదువు చదువుకోవాలనే కూడా మెడికల్ విద్య కోసం కూడా గవర్నమెంట్ నిర్వహిస్తేనే ఉచిత విద్య అందే అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ విద్యార్థి సంఘం నాయకులు కూడా గట్టిగా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రభుత్వం మాత్రం ఈ పీపీపీ విధానం ద్వారా దీన్ని డెవలప్ చేస్తాము, గత ప్రభుత్వంలో పేరుకు పదిహేడు మెడికల్ కళాశాలలు మంజూరు చేశారే తప్ప ఇవి పూర్తిగా నిర్మాణానికి నోచుకోలేదు, అందుబాటులోకి రాలేదని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధం జరిగిన మెడికల్ కళాశాల అంశం ఇప్పుడు స్టూడెంట్స్, లీడర్స్, పోలీసుల మధ్యన జరుగుతుందని చెప్పవచ్చు Deepika.
Right Madhu, thank you.
బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా మరి నిన్న మొన్న తీసుకున్న నిర్ణయం అయినప్పుడు ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. మేము ఏం చెప్తున్నామంటే ఒక స్టే ఉన్న తర్వాత స్టే ఆర్డర్ని విస్మరించి మరి భూసేకరణ ఎట్లా చేస్తారు? నువ్వు కట్టాలా, ఆ ఎత్తు పెంచుకోవాలా పెంచుకోవద్దని నిర్ణయమే జరగలేదు. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పెండింగ్ ఉన్నది, మరి ఎట్లా చేస్తారు ఇది? అప్పుడప్పుడు కోర్టులు ఏమంటాయి, ఈక్విటీ పర్పస్ అంటారు. ఈ భూసేకరణ చేసినారు, ఇంత భూసేకరణ జరిగింది, ఇంత డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఉపయోగంలోకి వచ్చింది అని చెప్పి ఒక లీనియంట్ వ్యూ తీసుకోవచ్చు. మన ఆక్షేపణ కూడా అరే సర్లేవే కట్టుకున్నారు అని అనొచ్చు. కాబట్టి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఏది ఫైనల్ హియరింగ్ లోపల. ఆ హియరింగ్ వచ్చి ఫైనల్ హియరింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. మరి ఈ ఫైనల్ హియరింగ్ వచ్చేసరికి ఈ భూసేకరణ జరిగితే చాలా అన్యాయం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి. ఎందుకంటే ఐదు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల ఇరవై నాలుగు ఎత్తు అల్మెట్టి ప్రాజెక్టు కడితే దాదాపు వంద టీఎంసీల నీళ్లు ఎక్కువ నిల్వ చేసుకుంటుంది. ఎందుకంటే పైన ఎక్కువ, అంటే కింద ఉన్నప్పుడు తక్కువ ఉంటుంది, పైన నీళ్లు ఉంటాయంటే విస్తీర్ణ అవుతుంది, ఎక్కువ వాటరు స్ప్రెడ్ వస్తుంది, వైశాల్యం ఎక్కువ పెరుగుతుంది, వాటర్ స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. జరిగేది మరి మన కృష్ణానది నుండి మనకు ఉన్నటువంటి మరి మహబూబ్ నగర్ జిల్లా, పూర్వపు మహబూబ్నగర్ జిల్లాలో కొత్త జిల్లాలు ఐదు, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మరి సూర్యాపేట కానివ్వండి, లేకపోతే నల్గొండ జిల్లా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా దెబ్బతింటాయి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ చర్యలు తీసుకుంటుంది అనే దానిపైనే మేము మరి లీగల్గా కొంచెం లోతుగా దీన్ని ఆలోచించి తప్పనిసరిగా వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యంగా ఉండొద్దు. మరి ఇంకొక ముచ్చట చెప్పాలి, ఒక ఐదు రోజుల క్రితం ఇదే రేవంత్ రెడ్డి గారు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ పైన లీగల్ టీంతో కూర్చున్నాడు. ఆ రోజే మేము అనుకున్నాము, వైద్యనాథన్ సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ అడ్వకేట్ ఆయనే, తర్వాత రాష్ట్రం నుండి ఉన్నటువంటి రవీంద్రరావు గారు, తర్వాత చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరూ కూర్చొని చాలా రివ్యూ చేశారు. మంచిదే రివ్యూ చేయడంలో చేసి రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు, kcr గారు తాకట్టు పెట్టిండు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్ళకు ఒప్పుకున్నాడు అని చెప్తాడు.
అసలు హరీష్ గారు కానీ, కేటీ రామారావు గారు కానీ, లేకపోతే చాలా సందర్భాల్లో పడ్డ నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సందర్భాల్లో చెప్పిండ్రు, అరే అది ఒకటే సంవత్సరానికి అది, ఎందుకంటే మొదటి సంవత్సరము అప్పటి వరకు తెలంగాణ వచ్చింది, నీళ్ళు ఆపుకునేటువంటి ఒక సంవత్సరంలో ప్రాజెక్టులు కట్టేది లేదు కదా ఈ సంవత్సరం అని చెప్పి చాలా స్పష్టంగా దాంట్లో చెప్పిన లేఖ ఉన్నది. మరి ఈయన తెలిసి ఉండి కూడా మరి తప్పుడు సమాచారంతో మాట్లాడతాడు. ఆయనకు తప్పుడు సమాచారం ఇస్తున్నా నేను అనడం లేదు, ఆయనకు తెలిసి కూడా తప్పుడు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు. నీకు ఎన్ని ఎన్నిసార్లు చెప్పినావు kcr గారు ఆ ఒక వన్ ఇయర్ అని చెప్పినావు, మరి ఈ రోజు కూడా అంతకంటే ఎక్కువనే వాడుకుంటుంది మరి ఆంధ్రప్రదేశ్. మీ గురువే అక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు. మరి ఇప్పుడు మేము అనొచ్చా? మన ప్రాజెక్ట్ కట్టుకోవాలి, అది ఆ కట్టుకునేంత వరకు ఈ ట్రిబ్యునల్ లోపట మరి ఆయనకు ఏమి తెలుసో తెలియదు నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత కొంత he should get the information, authentic information ఉండాలి, లెటర్లు చదవాలి. kcr గారు రాసిన లెటర్లో ఐదవ పారాగ్రాఫ్లో it was agreed in the meeting that the figures of share of the two states as mentioned in the list of projects dated eighteen ten two thirteen two thousand thirteen may be followed as a working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate fora. ఇది ఎప్పుడండి? ఇరవై ఆరు జూన్ రెండు వేల పదిహేను నాడు మరి మనం రాసినాం మినిట్స్ మీటింగ్. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నోట్ నోట్ చేసింది. మీ మన రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖ కాకుండా మినిట్స్ ఆఫ్ the meeting ఇది. Government of India, Ministry of Water Resources, River Development and Ganga Rejuvenation వాళ్ళది minutes of the meeting held on eighteenth and nineteenth June two thousand fifteen to discuss issues related to regulation of water by Krishna River Management Board. ఇది ఎన్నిసార్లు చెప్పినాం? ఎప్పుడు నిందాలు, నింద నింద నిందలేస్తే సరిపోతుంది అనుకునేటువంటి రేవంత్ రెడ్డి నిందలేస్తే నిలబడాయి. నిందలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు, బటగాల్సి మీద వేయచ్చు, కానీ నిజాలు తెలుస్తాయి. ఎప్పుడైనా ఆలస్యమైనా నిజమే తేట తెల్లమవుతుంది. మీరు అనవసరంగా మొన్న మంచిదే ఆ వైద్యనాథన్ గారి దగ్గరికి ఆ రోజు ఎంపీలుగా మేము ఎన్నోసార్లు పోయి కూర్చున్నాం. kcr గారు సూచనలు ఇస్తే వాటిని ఈ విధంగా మరి వేయాలన్నప్పుడు, లేకపోతే దాని నిపుణులైనటువంటి ఇంజనీర్సు మన హైదరాబాద్ నుండి ఢిల్లీకి వస్తే మేము వెళ్ళి కూర్చొని అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని గంటల తరబడి చర్చించినటువంటి న్యాయవాదులతో మీరు మొన్న మాట్లాడినరు. వైద్యనాథన్ గారు he's a most senior advocate in the Supreme Court. ఎవరు అపాయింట్ చేసిండ్రు? kcr గారు ప్రభుత్వం అపాయింట్ చేసింది. నువ్వు కొనసాగించు, తప్పులేదు, కానీ నిందలు ఎందుకు వేస్తావు?
నాలుగు రోజుల క్రితం, ఐదు రోజుల క్రితం జరిగినటువంటి మీటింగ్ అది. మరి ఇప్పుడు నిన్న మీ పార్టీ ప్రభుత్వం కర్ణాటక, మీ పార్టీ ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు, పాటిల్ గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూర్చొని ఏం చేసిన నిర్ణయం? లక్షా ముప్పై మూడు వేల ఎకరాల భూమి సేకరణ కోసం డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల వరకు ఎత్తు పెంచితే ఆ నీళ్లు మునిగేటువంటి భూములన్నింటి భూసేకరణ చేస్తామని చెప్పిండ్రు. ఇది చాలా ఇల్లీగల్. ఎందుకు? సుప్రీంకోర్టులో స్టే ఉంది. ఇప్పుడు స్టే ఉన్నప్పుడు ఎట్లా భూసేకరణ చేస్తారు? పోనీ ఆ స్టేలో మీరు పాటించవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా కర్ణాటకలో? మరి నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు, ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది, నేను చదవడం జరిగింది. వారు నేను అన్నాడు, ఏమన్నారు? ఈ ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే మా రెండు జిల్లాల్లో ఫ్లడ్స్ వస్తాయి. ఒకటి సాంగ్లీ, ఇంకోటి కొల్హాపూర్. ఈ మండల ఈ జిల్లాల్లో ఉన్నటువంటి చాలా గ్రామాలకి ఫ్లడ్స్ వస్తాయి. నేను సుప్రీంకోర్టులో కేసు వేయబోతున్నా అని చెప్పిండు. ఇక ఫడ్నవీస్ ఆయనకేం అవసరం లేదు, మన కింద మన నీళ్లు రావు, మనకు నీళ్లు రావు, ఆయన నీళ్లు తట్టుతాయని చెప్పి ఆయన సుప్రీంకోర్టు పోవడానికి నిన్న నిర్ణయం తీసుకున్నాడు ఫడ్నవీస్ గారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించలేదు. తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉండాలి కదా. ఏం జరుగుతుంది, ఏ చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది? kcr గారు, నువ్వు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఏం చేసినాడు kcr అన్నావు. వచ్చిన తెలంగాణ వచ్చిన తొలి రోజుల్లో పట్టినే రెండు వేల పద్నాలుగులో పట్టినే లెటర్ రాసినాం. Section three of the inter state water disputes act కింద ఇన్వోక్ చేస్తూ మీరు మరి ఒక ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసి లేఖ రాసినాం. ఆ లేఖ తదనంతరము సంవత్సరం కాలం వెయిట్ చేసినాం, మోడీ గారి ప్రభుత్వం స్పందించలేదు. సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు మరి స్పెషల్ మరి ఒక కొత్త ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలి, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది తెలంగాణ అని చెప్పి kcr గారు ముప్పై నాలుగు లేఖలు రాసిండ్రు. ఆ లేఖల డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలంటే ఇస్తాం, డేట్లతో సహా ఎన్ని లేఖలు రాసింది రాష్ట్ర ప్రభుత్వము. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో kcr గారు ప్రధానమంత్రికి రాసిన లేఖలు, ఉమాభారతి గారు రాసిన లేఖలు, షేకావత్ గారు రాసిన లేఖలు. ఏం చేసిండు ఆ kcr? ఇవన్నీ నీకు చెప్తలేరా నీ ఇంజనీర్లు? మీ ఇరిగేషన్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నారు?
అడిగి తెలుసుకో. kcr గారు ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో లేఖ రాసి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి కృష్ణా నది పైన ఉన్నటువంటి మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పునర్పంపకం జరగాలని చెప్పి సెక్షన్ త్రీని ఇన్వోక్ చేసి లేఖ రాష్ట్రం ఒక ఏడాది పాటు చూసినాం. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసినాం. తదనంతరం దాన్ని కూడా స్పందించకపోతే షెకావత్ గారితో మరి మీటింగు జరిగినప్పుడు నేను కూడా ప్రత్యక్ష సాక్షి. నేను ఆ రోజు నేను Telangana state planning board vice చైర్మన్గా ఆ మీటింగ్లో kcr తో పాటు కూర్చున్నాం.
రైట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులు రెండు కోట్ల రూపాయల చెక్ అందజేశారు. తాను అందజేసిన విరాళాన్ని తన నియోజకవర్గంలోని రైతుల కోసం ఖర్చు చేయాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. యూరియా కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో లక్ష మంది రైతులకు ఒక్కో యూరియా బస్తా ఉచితంగా అందజేసేలా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ కు ఎమ్మెల్యే బత్తుల రిక్వెస్ట్ చేశారు. ఇటీవల ఎమ్మెల్యే కుమారుడు సాయి ప్రసన్న వివాహం జరిగింది. మిర్యాలగూడలో భారీ ఎత్తున రిసెప్షన్ ఏర్పాటు చేయాలని భావించిన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఆ తర్వాత విరమించుకున్నారు. యూరియా కోసం అవస్థలు పడుతున్న రైతులకు ఆ ఖర్చు వినియోగించాలని నిర్ణయించుకుని సీఎంను కలిసి చెక్ అందజేశారు. రైతుల కోసం రెండు కోట్ల రూపాయల చెక్ ఇచ్చిన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు.
కోసం మా బాబు సాయి ప్రసన్న వెన్నెల పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని రైతు సంక్షేమం కోసం, మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర లక్ష మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. రైతు సంక్షేమం.
రైట్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు తెస్తుంటే కొంతమంది విషం కక్కుతున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. పాముకు కొరల్లో విషముంటే కొందరి నాయకులకు ఒళ్లంతా విషముంటుందని విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులకు ప్రజలు రెండు పర్యాయాలు బుద్ధి చెప్పారని మంత్రి పొంగులేటి గుర్తు చేశారు. మూడున్నర సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల గురించి ట్విట్టర్ ట్వీట్లు ట్వీట్లు మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. దమ్ముంటే రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ సత్తా చూపించాలని సవాల్ విసిరారు. రాష్ట్రంలో పేదలకు ఇళ్లు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కాంగ్రెస్ వచ్చాక జరుగుతుందని స్పష్టం చేశారు.
నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా? బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా? ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.
తెలంగాణ మంత్రి సీతక్క గురువారం ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించారు. మంత్రి సీతక్క గురువారం ఎన్టీఆర్ జిల్లాలోని కలగర గ్రామానికి వచ్చేశారు. సీతక్కకు కలగర లక్ష్మీపురం గ్రామానికి చెందిన ఎన్ఐ వల్లభనేని గిరిబాబు కుటుంబానికి మంచి స్నేహబంధం ఉంది. వల్లభనేని గిరిబాబు గత కొన్నేళ్లుగా తిరువూరు ప్రాంతంలో స్వచ్ఛందంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే ఆ ప్రాంతంలోని భూములను సస్యశ్యామలం చేసేందుకు లక్షలాది రూపాయల వ్యయంతో నీటి సౌకర్యం కల్పించారు. ఒక్క ఎన్ఐగా ఉంటూ మంచి ఉద్దేశంతో పేదలకు సేవ చేస్తున్న వల్లభనేని గిరిబాబును వారి కుటుంబీకులను మంత్రి సీతక్క అభినందించారు. కలగర లక్ష్మీపురంలోని వారి నివాసానికి విచ్చేసి ఆత్మీయంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, స్థానిక నాయకులు సీతక్కకు స్వాగతం పలికారు. కాసేపట్లో వైసీపీ ఎల్పీ సమావేశం కానుంది. వైసీపీ చీఫ్ జగన్ అధ్యక్షతన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీ కానున్నారు. సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. తాజా రాజకీయాలు, మండలిలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, కాసేపట్లో వైసీపీ ఎల్పీ సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
మరి కాసేపట్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం కాబోతుంది. ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు హాజరు కాబోతూ ఉన్నారు. ప్రధానంగా నేటి నుంచి శాసనసభ శాసన మండలి సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే ఆ ఎమ్మెల్యేలు మాత్రం శాసనసభ సమావేశాలను బాయ్కాట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొద్ది రోజులుగా డిమాండ్ చేస్తుంది. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే వరకు కూడా శాసనసభకు వచ్చేది లేదంటూ గతంలోనే మాజీ సీఎం ప్రస్తుత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఆ శాసన మండలి సభ్యులు మాత్రం శాసన మండలి సమావేశాలకు హాజరవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శాసన మండలిలో ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసన మండలిలో ఎట్లాంటి పోరాటం చేయాలనే అంశానికి సంబంధించి ఈ రోజు జరిగే సమావేశంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఈ రోజు శాసన మండలి మొదటి రోజే ఆ రైతులకు సంబంధించినటువంటి అంశాలపైన శాసన మండలి సభ్యులు సభలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి యూరియా కొరత, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవడం వంటి అంశాలపైన ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు చేశారు. ఇక రేపటి నుంచి దాదాపు పది రోజుల పాటు ఈ సమావేశాలు కొనసాగబోతున్నటువంటి నేపథ్యంలో ఇటు రైతుల సమస్యలతో పాటు మిగిలినటువంటి అనేక అంశాలు, ఉదాహరణకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం కావచ్చు, అదేవిధంగా తాజాగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మహిళలకు ఆ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఎవరైతే పేద మహిళలు ఇళ్ల స్థలాలు ఇళ్లు లేని వారు ఉన్నారో వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా ఆ ఇళ్ల స్థలాలను వెనక్కి తీసుకునే ప్రక్రియ దిశగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో దానికి నిరసనగా కూడా ప్రభుత్వాన్ని నిలదీసే క్రమంలో ఈ అంశం పైన కూడా శాసన మండలిలో ఆ చర్చించాలనే అంశానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. వీటితో పాటు మిగిలినటువంటి ఇంకా అనేక సమస్యలు, ప్రధానంగా శాంతి భద్రతల సమస్య కావచ్చు, మహిళలపై జరుగుతున్నటువంటి దాడుల అంశానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇతర ఏవైతే కీలక అంశాలు ఉన్నాయో వాటన్నింటిపైన కూడా పార్టీ ఎమ్మెల్సీలకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ అంశాలతో పాటు ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ ఆ పరిణామాలకు సంబంధించి కూడా రానున్నటువంటి రోజుల్లో పార్టీ తరఫున పోరాటం చేయాలనే అంశం పైన కూడా ఈ భేటీలో చర్చకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని చేపట్టింది. దశల వారీగా ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో దానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా తాను స్వయంగా ఈ ఉద్యమంలో పాల్గొంటారని చెప్పినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఎలాంటి కార్యాచరణ రూపొందించాలి, భవిష్యత్తులో ఈ అంశాన్ని ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లడంతో పాటు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే దిశగా ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలన్న అంశాలపైన కూడా ఈ భేటీలో చర్చించినట్టు తెలుస్తుంది. Deepika.
Right Ramesh, thank you.
అనంతపురం జిల్లా గుత్తిలోని ఆర్టీసీ డిపోను ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆర్టీసీ పరిసరాలను పరిశీలించి ప్రయాణికులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు. అదేవిధంగా స్త్రీశక్తి పథకం అమలు తీరుపై పరిశీలన జరిపి మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్లో పెచ్చులూడి ప్రయాణికులకు ప్రమాదాలు జరిగినట్టు, అలాగే బస్సుల కొరత ఉందని తమ దృష్టికి వచ్చిందని, యుద్ధ ప్రాతిపదికన సమస్యలను సత్వరమే నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
సుమారు నెల రోజుల క్రితం ప్రారంభమైనటువంటి స్త్రీశక్తి పథకం ఎలా నడుస్తుందని చెప్పి రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తూ చూస్తున్నాము. అమలు తీరు ఎలా ఉంది, తీరుతెన్ను ఎలా ఉంది, అదేవిధంగా ఇంకేదన్నా సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ముఖ్యంగా గుత్తి డిపో బస్ స్టేషన్ సందర్శించడం రావడం జరిగింది. కొంతకాలం క్రితమే మా అధికారులు గుత్తి బస్ స్టేషన్ యొక్క పరిస్థితి బాగాలేదు, దీన్ని కొన్ని మరమ్మతులు చేయాలని చెప్పారు. మరమ్మతులు చేస్తే ఎంత అవుతుంది, లేకపోతే అసలు చాలా పాతపడిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా నిర్మిస్తే ఎలా ఉంటుందని వాళ్ళు మేము పరిశీలించడం జరిగింది. ఇవాళ నేను స్వయంగా చూశాను. మొన్న మధ్య ఒకసారి పైనుంచి పెచ్చులు ఊడిపోవడంతో కొంతమందికి గాయాలైన అని కూడా చెప్పారు.
పెచ్చులు ఊడి పడ్డాయి సార్.
అదేవిధంగా ఇక్కడ పరిస్థితి చూస్తే కొంచెం ఖచ్చితంగా దీనికి
కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రాత్రి కురిసిన భారీ వర్షం ఎఫెక్ట్తో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నియోజకవర్గంలోని వల్లూరు మండలం పైడి కాలువ గ్రామం సమీపంలో వంక ఉధృతంగా ప్రవహించడంతో కడప, కమలాపురం, పైడి కాలువ గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కమలాపురం కాజీపేట మధ్య పాలేరు పాగేరు వంక ఉధృతంగా ప్రవహించడంతో దాదాపు ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గోపాలపురం దగ్గర వంక పొర్లడంతో సమీప గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని ఎర్రగుంట్ల, పొట్లదూర్తి గ్రామాల మధ్య వర్షపు నీరు పంట పొలాల నుండి రోడ్డుపై ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎర్రగుడిపాడు గ్రామంలో వద్ద పాగేరు వంక ఉప్పొంగడంతో రజకులకు సంబంధించిన బట్టలు, డ్రమ్ములు, వారి సామాగ్రి కొట్టుకుని పోవడంతో లబోదిబోమంటున్నారు. పూర్తిగా కొట్టుకుపోవడంతో ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
కానీ పెరగాని
రెండు రోజులు పడితే భయంకరంగా వానలు రావు, నీళ్ళు రావు.
మొత్తం చుక్కలే. నేను వచ్చి దిక్కి ఆ గుత్తంతా ఖాళీ ఉండింది అది.
కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రాత్రి కురిసిన భారీ వర్షం ఎఫెక్ట్తో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నియోజకవర్గంలోని వల్లూరు మండలం పైడి కాల్వ గ్రామం సమీపంలో వంక ఉధృతంగా ప్రవహించడంతో కడప, కమలాపురం, పైడి కాల్వ గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కమలాపురం కాజీపేట మధ్య వాగేరు వంక ఉధృతంగా ప్రవహించడంతో దాదాపు ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గోపాలపురం దగ్గర వంక పొర్లడంతో సమీప గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని ఎర్రగుంట్ల, పోట్లదుర్తి గ్రామాల మధ్య వర్షపు నీరు పంట పొలాల నుండి రోడ్డుపై ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎర్రగుడిపాడు గ్రామం వద్ద పాగేరు వంక పొంగడంతో రజకులకు సంబంధించిన బట్టలు, డ్రంబులు, వారి సామాగ్రి కొట్టుకొని పోవడంతో లబోదిబోమంటున్నారు. పూర్తిగా కొట్టుకుపోవడంతో ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. రైట్, ఇక ఇవి bulletin updates. Keep watching Raj News.